Cauliflower తో ఉప్మా చేస్తున్నానండి. ఓకే, మీకు ఇప్పుడు అది ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఓకేనా? ఇదిగోండి, ఫస్ట్ కాలీఫ్లవర్ని ఇలాగా పెద్ద పెద్ద పీసుల్లా కట్ చేసుకున్నాను. ఓకే, అండ్ ఇప్పుడు ఇది వాష్ చేసేసుకొని చూడండి, ఈ పెద్ద గ్రేటర్ది ఇది ఉంది కదా, తురుముకునేది తురుము పీట, దీనికి ఈ పెద్ద దీనికి నాలుగు వైపులా నాలుగు రకాలు ఉన్నాయండి. కానీ నేను ఈ పెద్ద కన్నాలు ఉన్న సైడు తురుముకుంటున్నాను ఈ కాలీఫ్లవర్ని. ఓకేనా? ఇదిగోండి, ఇప్పుడు ఇదంతా తురిమేసుకున్నాను చూడండి. కాలీఫ్లవర్ అంతా ఈ విధంగా తురిమేసుకుంటే ఇట్లా మనకి పెద్ద పెద్ద ముక్కల్లాగా వస్తుంది చూడండి, ఈ విధంగా టెక్స్చర్ అనేది చూడండి. అండ్ అలాగే ఒక హాఫ్ క్యారెట్ కూడా తురుముకున్నానండి. ఓకే, ఇప్పుడు ఇదిగోండి, ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్లో పచ్చిమిరపకాయలు, అల్లము మిక్సీకి వేసుకుంటున్నాను. అల్లము తురుముకొని కూడా వేసుకోవచ్చండి. అండ్ పచ్చిమిరపకాయలు జస్ట్ ఒక టూ పీసెస్ లాగా స్లిట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. నేను ఉప్మాలో కలిసిపోతుంది కదా అని ఇలా మిక్సీకి వేసి వేసుకుంటున్నాను. అండ్ అలాగే నా దగ్గర ఇట్లాగా కొత్తిమీర కాడలు ఉన్నాయండి, ఇవి కూడా వేసుకుంటున్నాను. ఓకేనా? మళ్ళీ కొత్తిమీర వేస్తాను పైన, ఆ కాడలు ఇలాగా మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. ఓకేనా? ఇప్పుడు ఇది పేస్ట్ చేసి తీసుకొస్తాను, అల్లము, పచ్చిమిరపకాయలు, ఈ కొత్తిమీర కాడలు. ఓకేనా? ఇదిగోండి, పొయ్యి వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకున్నానండి. పెట్టుకొని దీంట్లోకి జస్ట్ కొంచెం నెయ్యి వేసుకున్నానండి. నేను ఒక స్పూను ఆయిల్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇదిగోండి, ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకోవాలండి. బాగా వేయించుకోవాలండి గోల్డెన్ బ్రౌన్ కలర్లో. కొంచెం కరివేపాకండి.
దీనికి ఇంకా వాటర్ ఏమి వేయక్కర్లేదండి. నార్మల్ ఉప్మాకి వాటర్ వేసుకుంటాం కదా, ఆ విధంగా వాటర్ ఏమి వాడమన్నమాట. ఓకేనా?
ఎందుకంటే అది మ్యాష్ అయిపోతుంది, కాలీఫ్లవర్ అనేది మ్యాష్ అయిపోతుంది, అందుకని వేయకూడదు. ఇదిగోండి, ఇప్పుడు మనం ఇందాక తురుముకున్న ఈ కాలీఫ్లవర్ అంతా వేసేసుకున్నాం, అండ్ క్యారెట్ కూడాను. ఓకే, వేసుకొని మనం ఇందాక మిక్సీకి వేసుకున్న ఈ పచ్చిమిరపకాయలు, అల్లం ముద్ద కూడా వేసేసుకుందాం. ఓకేనా అండి? వేసుకొని సరిపడా ఉప్పు కూడానండి.
ఇప్పుడు ఇది బాగా కలిపేసుకున్నామండి. మూత పెట్టకండి, ఓకేనా? మూత పెట్టామంటే నీరు వస్తుంది అంతాను కూరలో నుంచి. సో అందుకని మూత పెట్టకుండా జస్ట్ ఇలాగా ఫ్రై చేసేసుకోండి. ఇది కర్రీలాగా కూడా వాడుకోవచ్చండి, లేకపోతే ఇలాగ ఉప్మాలాగా కూడా తినేయచ్చు అనమాట. ఓకేనా?
మేమైతే పొద్దున బ్రేక్ఫాస్ట్ లాగా ఇది తినేసి ఒకవేళ మిగిలితే కానీ రాత్రికి చపాతీలో కూడా తినేస్తానండి ఇదే కర్రీని. పొద్దున ఉప్మాలాగా యూస్ చేస్తాను, ఈవినింగ్ టైంలో కర్రీలాగా యూస్ చేస్తాను దీన్ని అయితే. <laughs> కార్బోహైడ్రేట్స్ తిన్నను అనుకునే వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుందండి. దీంట్లో అన్నం ఉండదు, ఏమీ ఉండదు కదా, కార్బోహైడ్రేట్స్ అనేటివి ఉండవు అనమాట. ఓకే, అమెరికన్ స్టోర్లో అయితే ఇలా తురిమినేదే అమ్ముతారండి. కొంచెం కాస్ట్లీగా ఉంటుంది కాబట్టి నేనైతే కాలీఫ్లవర్ కొనుక్కొచ్చి ఇంట్లోనే తురుముతానన్నమాట. అమెరికన్ స్టోర్లో తురిమినేది ఫుల్ జిప్పుడు ప్యాకెట్లలో మనకి అమ్ముతారు. కొంచెం కాస్ట్లీ ఉంటుంది అది. వాళ్ళే తురుముతారు, అన్నీ చేస్తారు కాబట్టి లేబర్ ఛార్జెస్ అన్నీ వేస్తారనమాట. సో అదే మనం కాలీఫ్లవర్ తెచ్చుకొని ఇంట్లో ఇందాక చూపెట్టాను కదా, ఆ గ్రేటర్ పెద్ద రంధ్రాలున్న సైడు గ్రేట్ చేసామంటే మనకి ఆ కొన్న బయట ఎలాగైతే ఉంటుందో కొనుక్కునేది ఆ విధంగానే వస్తుందన్నమాట. ఇది కూడాను తురుముకుంటే మనం ఇంట్లోని. ఓకే,
ఇదిగోండి, తర్వాత పైన ఇలాగా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికాక ఇలా కొత్తిమీర పైన చల్లేసుకుందాం. ఓకేనా? అంతే, కాలీఫ్లవర్ ఉప్మా రెడీ.
ఇది చిన్న చిన్న ముక్కల్లాగే ఉంటుంది కాబట్టి చాలా ఫాస్ట్గా ఉడికిపోతుందండి. అది కూడా కాలీఫ్లవర్ కదా, చాలా తొందరగా ఉడికిపోతుందన్నమాట. నేనైతే ఇది మా వారికి లంచ్ బాక్స్లో కూడా ఆఫీస్కి చేసి ఇస్తూ ఉంటు ఉంటానండి. చాలా బాగుంటుందన్నమాట. లంచ్ బాక్స్లో కూడా పిల్లలకు కూడా ఇచ్చామంటే చాలా ఈజీగా తినేస్తారు, ఫాస్ట్గా డైజెషన్ అవుతుంది కూడాను.
నేను కాస్త ఉప్పు సరి చూసుకుంటున్నానండి. ఓకే, పర్ఫెక్ట్గా ఉందండి.
ఇంతే, కాలీఫ్లవర్ ఉప్మా రెడీ అండి. పొద్దున బ్రేక్ఫాస్ట్కి తినేసి ఒకవేళ మిగిలితే ఈవినింగ్కి చపాతీలో కూడా నంచుకొని తినచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే, మీరు కూడా అందరు చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Okay, thank you. Please like, share, subscribe. Wait for next video.